జగన్‌ను సీఎం చేయడం కోసం కార్యకర్తలు, అభిమానులతో అహర్నిశలు శ్రమించారని, అధికారంలోకి వచ్చిన తర్వాత కనీస గౌరవం కూడా ఇవ్వలేదని మర్రి రాజశేఖర్ విమర్శించారు. ఎమ్మెల్సీ పదవితో పాటు వైసీపీ ప్రభుత్వానికి రాజీనామా చేసిన ఆయన గత 5 ఏళ్లు అనేక అవమానాలు ఎదుర్కొన్నానని తెలిపారు. గుంటూరు ప్రజలు వద్దన్న వ్యక్తికి తిరిగి చిలకలూరిపేట నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పి వైకాపా కార్యకర్తలు, అభిమానుల మనోభావాలను దెబ్బతీశారంటున్న మర్రి రాజశేఖర్తో ETV ముఖాముఖి.
2024 ఎన్నికల్లో వైకాపాకు ఘోర పరాభవం ఎదురైంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ నుంచి కీలక నేతలంతా కూడా ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. తాజాగా పల్నాడు జిల్లా మర్రి రాజశేఖర్ గారు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. అదేవిధంగా పార్టీ సభ్యత్వానికి కూడా ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. దాదాపు 14 ఏళ్లుగా వైకాపా పార్టీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ఆయన ఆ పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు, అలాగే ఎమ్మెల్సీ పదవికి ఎందుకు రాజీనామా చేశారనే విషయం ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పార్టీ ఆవిర్భావం నుంచి మీరు వైకాపాతోనే ఉన్నారు, జగన్ విధేయుడిగా ఉన్నారు. అలాంటి మీరు ఈరోజు పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు?
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా నాకు ఆయన బాగానే ఉండేవాడు, బాగానే చూసుకునేవాడు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు మంత్రి పదవి ఇస్తానని చెప్పాడు, అది కూడా బాగానే ఉంది. మేమందరం కూడా పనిచేయడం జరిగింది. అధికారంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి గెలిచిన తర్వాత ఈ అభ్యర్థిని బలోపేతం చేయాలా, ఈమెను బాగా అధికారాలు ఇచ్చి ఈమెను స్ట్రెంగ్తెన్ చేయాలా, వాళ్ళ వర్డ్ అది స్ట్రెంగ్తెన్ అనేటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. 2011 నుంచి 19 దాకా కష్టపడి ఆయనకి అధికారం తీసుకురావడం కోసం చాకరీ చేసి తిరిగి పార్టీయే ప్రాణం, పార్టీయే ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యం అని చెప్పి తిరిగి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత చిలకలూరిపేటలో ఉన్నటువంటి ఆమెను స్ట్రెంగ్తెన్ చేసుకోండి. స్ట్రెంగ్తెన్ చేయటం అంటే నేను పోలీసు స్టేషన్కి 4 పోలీస్ స్టేషన్లు ఉంటాయి ఇక్కడ. 4 పోలీస్ స్టేషన్లో ఎవరికి మా కార్యకర్తలకు ఎవరికి ఇబ్బంది వచ్చినా, ప్రజలకు ఇబ్బంది వచ్చినా ఫోన్ చేస్తే రాజశేఖర్ అనేవాడు ఫోన్ చేస్తే ఫోన్ తీయొద్దు. ఇది అసలు మొత్తం పోలీసులందరికీ ఒక ఇన్స్ట్రక్షన్, స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ అనమాట ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. దీనికి కారణం ఏంటంటే పైన స్ట్రెంగ్తెన్ చేయమని చెప్పి సర్వాధికారాలు ఇచ్చారు కదా. ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల పాటు ఆ రకంగా ఇక్కడ ఆమెను స్ట్రెంగ్తెన్ చేస్తూ పార్టీని అత్యంత బలోపేతం చేశారనమాట వాళ్ళు. ఆ రకంగా నన్ను తొక్కేస్తూ రాజశేఖర్ అనేవాడు ఏ పని చెప్పినా చెయ్యొద్దు, ఈ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్. నన్ను నమ్మి మాతోటి పాటు మా కుటుంబంతో పాటు 40 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పడినటువంటి ఇబ్బందులు ఇంతకు పూర్వం ఎప్పుడు కూడా లేవు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత పార్టీ ఫైట్ చేయడానికి వీల్లేదు, మనసులో ఉన్న మాట ఇంకోటి చెప్పడానికి వీల్లేదు, ఎవరికన్నా చెబితే ఆమెను స్ట్రెంగ్తెన్ చేయమన్నారంటే ఆమెను స్ట్రెంగ్తెన్ చేయాలంటే మరి మిమ్మల్ని మీ మాట వినకూడదు కదా అనే పరిస్థితి వచ్చింది.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అప్పుడు అధికారంలో ఉంది పార్టీ కూడా, వాటన్నిటిని కాదనుకొని జగన్ దగ్గర చేరారు. అంటే ఏంటి, ఏ ఉద్దేశంతో జగన్ దగ్గరకు వచ్చారు మీరు?
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి మాకు ఉన్నటువంటి అనుబంధంతో రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారితో పరిచయం లేకపోయినా వాళ్ళ బాబాయ్ సుబ్బారెడ్డి గారు నన్ను సంప్రదించడం, పార్టీకి రాకపోతే ఎట్లా అని చెప్పి ఆయన 1-4 సార్లు అడిగాడు. మాకు కూడా అభిమానం ఉందిగా రాజశేఖర రెడ్డి గారి మీద. రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానులు అయితే సుబ్బారెడ్డి పిలిచాడని మాత్రం మేము ఒక్కసారి ఎందుకు వెళ్తాం, పిలిచాడు వెళ్ళాం.
2019లో వైకాపా అధికారంలోకి వచ్చింది.
జగన్తో మీకు అప్పుడు అంటే ఎమ్మెల్సీ అంటే పదవిస్తూ ఉన్నారు, అదేవిధంగా మంత్రిని చేస్తూ ఉన్నారు, ఎంత కానీ దాదాపు 4 ఏళ్ల వరకు కూడా అలా సాగదీతగా చేశారు. అంటే ఇంకా చివరి నిమిషంలో ఇచ్చారు. అంటే అసలు ఈ 4 ఏళ్ళు ఎలా ఉండేది జగన్తో మీ సంబంధం కానీ పార్టీతో మీ అనుబంధం ఎలా ఉండేది?
2019లో నాకు మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి చెప్పడానికి కారణం ఏంటంటే 2019లో నాకున్నటువంటి స్టేచర్ జిల్లాలో ఆ రకంగా ఉంది. నేను అన్ని నియోజకవర్గాలు తిరగటం, కార్యకర్తలతో అనుబంధం ఉంచటం, నా సీటు ఆపాలి అంటే జనంలో నుంచి వ్యతిరేకత రాకూడదు, జనంలో వ్యతిరేకత రాకూడదు అంటే ఒక పెద్ద స్థాయి పదవి ఇస్తామని చెప్పి ప్రజలకు చెప్పాలి. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి మాట తప్పుడు మడమ తిప్పుడు అని చెప్పి జనంలో ఒక అభిప్రాయం ఉంది. సో ఈ మాట చెప్పేసరికి జనంలో నిజమే కదా, ఆయన సీటు తీసేసినా మంత్రి పదవి ఇస్తానంటున్నాడు ఒక నమ్మకం అయితే ఆయన కలిగించాడు. ఆ మాట చెప్పిన తర్వాత ప్రజల్లో మార్పు వచ్చింది. ఆ మాట చెప్పకపోతే ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో వైసీపీ గెలిచే ప్రశ్నే లేదు.
మీరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో మీరు అధ్యక్షుడిగా ఉన్నారు, దాదాపు వైకాపా పార్టీకి ఎంతగానో కృషి చేశారు. మిమ్మల్ని కాదని కొత్తగా వచ్చిన వారికి అవకాశం ఇవ్వటం, మంత్రి పదవి ఇవ్వటం, మిమ్మల్ని పక్కన పెట్టడం, వీటన్నిటికీ కారణం ఏమై ఉంటుంది?
నాకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి ప్రజలకి చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకొని మరి ఆమెకు మంత్రి పదవి ఇచ్చేటువంటి దాంట్లో అర్థమైంది ఆయన చెప్పాలా? అధికారం లేనప్పుడు మనం ఏమి చెప్పామో అవి కనుక అమలు చేస్తే జనంలో విశ్వసనీయత పెరిగిద్ది.
సార్, మీరు పార్టీకి ఇంతగా కష్టపడ్డారు కదా, మిమ్మల్ని కాదనుకోవటం వెనక అసలు ఏంటి కారణం ఏమై ఉంటుంది?
అధికారంలో ఉన్నప్పుడు ముందు 2019 నుంచి 20 నుంచి ఎమ్మెల్సీలు ఖాళీలు వస్తూ ఉంటాయి. ఖాళీలు వచ్చినప్పుడల్లా నా పేరు వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు నాకు పాపం అయోధ్యరామిరెడ్డి గారు ఉన్నారు. అయోధ్యరామిరెడ్డి గారు నా తరపున అడుగుతాడు. పోయినసారి అడిగినప్పుడు సీట్ ఇస్తామంటారు. ఆసారి పోయింది, ఆసారి పోయింది, ఇంకోసారి పోయింది. ఇక నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గుంటూరు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు నేను మాట మానేసి, ఎందుకంటే నాకు ఈ తలుచుకోలేదు కదా. 2022లో చాలా వచ్చినాయి, దాదాపు 20, 22 వచ్చింది లోకల్ పార్టీస్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వలేదు. సో ఎవరు కావాలా మనకి, వాళ్ళ అవసరం మనల్ని అవసరం లేదు అనుకుంటా నేను మానేశాను. పోకపోయిందా నేను గమనించాడు రావట్లేదు అని. శ్రీకృష్ణదేవరాయలు గారి చేత నాకు కబురు పెట్టాడు. ఆయన వచ్చి ఆయన పిలుస్తున్నాడు రామన్నాడు. ఆయన అడగంగా అడగంగా వెళ్ళాం. ఒకసారి 23లో ఇస్తానని చెప్పాడు. అది చివరిసారిగా జరిగింది. అది
మంత్రి గారు ఇక్కడ ఉన్నప్పుడు, మాజీ మంత్రి విశ్వనాథ్ గారు అనేక ఆరోపణలు వచ్చినాయి రజనీ గారు ఉన్నప్పుడు. అంటే ఇక్కడ దానివల్ల ఇక్కడ పార్టీ నష్టపోతుంది అనేది మీరు అంటే ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిగా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు అప్పుడు ఎప్పుడైనా?
కొంతమంది నచ్చారు, ఆయనకి రజనీ లాంటి వ్యక్తులు నచ్చారు, నేను నచ్చలేదు.
ఇప్పుడు కూడా మీకు ఇంకా 4 ఏళ్ల పదవీ కాలం ఉంది, అయినా కూడా ఆ పదవీ కాలాన్ని రాజీనామా చేసి ఇప్పుడు తెలుగుదేశంలోకి వస్తామంటున్నారు. అంటే ఇట్లా 4 ఏళ్ల పదవిని కాదనుకుని రావడం వెనక కారణం ఏంటి?
ఇదే కనపడుతుంది కదా నాకు. మొన్న 2024 అక్టోబర్లో దసరాకి నిన్ను ప్రకటిస్తున్నాను అని చెప్పిన తర్వాత మరలా తీసుకొచ్చి ఆమెను పెట్టాడండి. ఇప్పుడు మా రాజకీయ భవిష్యత్తు మొత్తం ఆమె చేతుల్లో పెట్టాలా, పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సర్టిఫై చేయించుకోవాలా. సర్టిఫై చేయించుకోవాలంటే ఈమెను గిడితే మేము తిరగాల.
అది పరిస్థితి.
భవిష్యత్ కార్యాచరణ ఏంటి? మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంటే ఏ పార్టీలోకి వెళ్ళాలని, అంటే తెలుగుదేశంలోకి వెళ్తే ఎలా క్రియాశీలకంగా ఇక్కడ ఆల్రెడీ పార్టీ తెలుగుదేశం బలోపేతంగా ఉంది, దానికి కృషి చేయడానికి మీరు ఎలా ముందడుగేస్తారు?
ఇప్పుడు తెలుగుదేశంలో చేరతాం, చేరేటప్పుడు కార్యకర్తలు మీటింగ్ పెట్టుకుంటాం, అన్నీ చేస్తాం. ఆ రోజు చేరే రోజు ఎందుకు చేరుతున్నాం, ఈ తెలుగుదేశంలో మేము వచ్చిన తర్వాత తెలుగుదేశాన్ని ఏ రకంగా మేము ముందు తీసుకెళ్ళాలనేది అప్పుడు కార్యాచరణ ప్రకటించుకొని అందరితో మాట్లాడుకొని చేస్తాం.
వైకాపా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి బలోపేతాన్ని కృషి చేశానని, ఆ పార్టీలో ఇంకా ఉండలేక కార్యకర్తల అభిమానుల ఆలోచనల మేరకు వాళ్ళ యొక్క నిర్ణయం మేరకే పార్టీ మారుతున్నట్టు రాజశేఖర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.